Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతులకు మనకు రైతు రుణమాఫీ మరియు రైతు బంధుకి సంబంధించిన డబ్బులను అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి రైతు రుణమాఫీ మరియు మనకు ఏదైతే రైతు రుణమాఫీతో పాటు rythu bhandu సాయాన్ని కూడా అందించబోతుంది. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు rythu bhandu డబ్బులు అయితే జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి rythu runamafi మరియు rythu bhandu డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా మనకు రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా విడతల వారీగా లేకపోతే ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే rythu bhandu సాయం కింద తొమ్మిది ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో rythu bhandu సాయాన్ని అందించామని, ఇక పది ఎకరాల వరకు rythu bhandu సాయాన్ని అందించబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక రెండు రోజుల్లో లేదా మూడు రోజుల్లో ఒకేసారి రైతుల ఖాతాల్లోకి rythu bhandu మరియు రైతు రుణమాఫీ డబ్బులను మరొక వారం రోజుల్లో జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రైతు రుణమాఫీ మరియు rythu bhandu సాయాన్ని అందిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.